telangana లో విద్యా సంస్కరణలకు పెద్దపీట వేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటుంది. telangana విద్యార్థులకు ప్రపంచస్థాయి విద్యాబోధన అందించేలా ముప్పై వేల కోట్లు కేటాయించింది రేవంత్ సర్కార్. భావితరాలకు బంగారు భవిష్యత్తు అందించేందుకు అంతర్జాతీయ ప్రమాణాలు, అత్యాధునిక వసతులతో నూట ఐదు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను నిర్మిస్తోంది. తద్వారా ఐదు నుంచి పన్నెండవ తరగతి వరకు చదివే రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతోంది. ఈ స్కూళ్లకు సమీపంలో ఎడ్యుకేషనల్ హబ్లు ఏర్పాటు చేయడం ద్వారా పరోక్షంగా లక్షలాది మంది విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుంది. అత్యాధునిక వసతులు, ల్యాబొరేటరీలు, స్టేడియాలతో నిర్మించే యంగ్ ఇండియా స్కూళ్ల నిర్మాణానికి ఇరవై ఒక్క వేల కోట్లు ఖర్చు చేస్తుంది రేవంత్ సర్కార్.
ఈరోజు మా ప్రభుత్వము integrated residential schools, Young India integrated residential schools ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అండ్ మైనారిటీకి సంబంధించిన రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నిటి కూడా ఒక క్యాంపస్ క్రియేట్ చేసి ఒక యూనివర్సిటీ స్థాయిలో అక్కడ వసతులు, మౌలిక వసతులు కల్పించి అక్కడ ప్లే గ్రౌండ్స్ కానీ, ల్యాబ్స్ కానీ, వాళ్లకు మంచి అడ్వాన్స్ టెక్నాలజీతో కిచెన్ సెంటర్లు కట్టి ఒక హైజెనిక్ ఫుడ్ వాళ్లకు ఇవ్వాలి అని ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని.
ఇక జూనియర్, డిగ్రీ, టెక్నికల్ కాలేజీలు, ఇతర ఉన్నత విద్యా సంస్థల్లో ఆధునిక ల్యాబులు, ఇతర మౌలిక వసతుల కల్పనకు మరో తొమ్మిది వేల కోట్లు ఖర్చు చేస్తుంది ప్రజాప్రభుత్వం. నిధుల కేటాయింపుతో పాటు పనులు కూడా శరవేగంగా చేపడుతోంది. విద్యారంగ అభివృద్ధి విషయంలో రేవంత్ సర్కారు చూపుతున్న చొరవను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అభినందించారు. telangana కు నిధులు కేటాయించడంతో పాటు పలు సంస్థల నిర్మాణానికి అనుమతులు ఇవ్వాలని కోరుతూ సీఎం రేవంత్ కేంద్ర ఆర్థిక మంత్రికి వినతిపత్రమిచ్చారు. ఈ సందర్భంగా జరిగిన చర్చలో యంగ్ ఇండియా స్కూల్ మోడల్ బాగుందని ప్రశంసించారు కేంద్ర మంత్రి. సాధారణంగా కేంద్రంలో, రాష్ట్రంలో వేరువేరు పార్టీలు, ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ప్రశంసలు రావడం చాలా అరుదుగా జరుగుతోంది. అలాంటి ఘనత రేవంత్ సర్కార్ సాధించింది.